తెలంగాణ రాష్ట్రంలో బిఆర్ఎస్ బీఎస్పీ కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం సిద్ధాంతపరంగా అనేక విషయాలలో సామీప్యత ఉంది మేము అమలు చేసినటువంటి దళిత బంధు కానీ దళిత సంక్షేమాన్ని తీసుకున్నటువంటి కానీ రెసిడెన్షియల్ పాఠశాలలు కానీ ఇంకా చాలా విషయాలలో బలహీనల గురించి వికర శిక్షణ గురించి పనిచేసిన చరిత్ర ఉంది కాబట్టి దాన్ని అనుసరించుకొని ఒక ప్రతిపాదన వస్తే ఇద్దరంగా వచ్చి వచ్చేసి చర్చించాను నేను ప్రవీణ్ గారు వారు వారి హైకమాండ్ కూడా మాట్లాడింది అక్కడి నుంచి వారి అనుమతి తీసుకొని మేము చర్చలు చేసిన తర్వాత కలిసి పని చేయాలని చెప్పి స్థూలంగా ఒక నిర్ణయానికి వచ్చాం పని చేస్తాం కూడా మిగతా విషయాలు మీకు కావాల్సిన లెక్కలన్నీ రేపు చెప్తాం రేపు అనుకుంటాం కదా ఈరోజు స్థూలంగా ఇది అయిపోయింది బేసికల్గా ఇన్ ప్రిన్సిపల్ ఇది అయింది తప్పకుండా కొన్ని సీట్ వాళ్ళు పోటీ చేయాల్సిందే కొన్ని సీట్లు మేము పోటీ చేయాల్సిందే ఒకసారి అలయన్స్ అనుకున్న తర్వాత

నేను ఇంకా తనతో మాట్లాడలేదు ప్రవీణ్ గారు మాట్లాడారు మాట్లాడి ఓకే చేసుకొని మళ్ళీ నాతో మాట్లాడారు నేను రేపట్ల మాట్లాడతాను పాద పరిశ్రమలో ఇతర పార్టీలు ఏమన్నా కలిసే చూద్దాం ఏం జరుగుతుందో నేను సస్పెన్స్ ఉంది కదా మనకి థ్యాంక్ యూ